హాయ్ అండి, ఈరోజు చింతకాయ తొక్కు పచ్చడి చేసుకుందామండి. ఎందుకో ఈరోజు చింతకాయ తొక్కు పచ్చడి తినాలనిపించింది. ముందుగా పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వేరుశెనగ గుళ్ళు కొంచెం తీసుకుందామండి, మనకి తగినంత ఒక గరిట తీసుకొని వేయించి ఇప్పుడు మిక్సీలో పచ్చిమిర్చి, వెల్లుల్లి, వేరుశెనగ గుళ్ళు వేసి బాగా మిక్సీ చేసి దించి ఇప్పుడు చింత తొక్కు వేసుకుందామండి. వేసి బాగా మిక్సీ చేసుకోవాలండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. నూనెలో జీలకర్ర, ఆవాలు, పచ్చనపప్పు, కరివేపాకు, మిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించి తిరగమాత పచ్చడిలో వేసుకొని బాగా కలబెట్టుకోవడమే. అంతే, ఎంతో రుచిగా ఆరోగ్యకరమైన చింతకాయ తొక్కు పచ్చడండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం నెయ్యి వేసి పెట్టండి. వేడి వేడి అన్నంలో అద్భుతంగా ఉంటుందండి. Viranvibes ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.